మగజాతి ఆనిముత్యం ఏదో అన్నట్టున్నారు సప్తగిరి గారు. ఇప్పుడు మిమ్మల్ని అందరితో మాట్లాడతారు, ప్లీజ్. యా,
తమ్ముళ్ళు ఎలా ఉన్నారు? హరహర మహాదేవ శంభో శంకర. తమ్ముడు చూడ్డానికి అర్జున్లా ఉన్నాడు అథ్లెట్ లాగా, కానీ టైటిల్ భీమా అని పెట్టారు. గుద్దితే మామూలుగా ఉండదు గుద్దులు ఈసారి చెప్తున్నాను. ఉండరా. ఆ ట్రైలర్లో ఒక డైలాగ్ ఉంది, ఊచకోత అనేది. అన్న థియేటర్లో కలెక్షన్లో ఊచకోత మార్చి 8 స్టార్ట్ అవుతుంది. మళ్ళీ మనం అన్నని ఒక గొప్ప కమర్షియల్ హీరోగా చూడబోతున్నాం కలెక్షన్ల పరంగా. ఇంకో విషయం, ఈ మధ్యకాలం డివైన్టీ ఉన్న మూవీలన్నీ పెద్ద హిట్ అయినాయి, జై హనుమాన్ అవన్నీ. ఇది ఏకంగా శివుణ్ణే పట్టుకొచ్చాం పైనుంచి. మన రాధామోహన్ గారికి ఒక్క 200 కోట్లు ఇచ్చేస్తే సరిపోద్ది, చాలు కదన్నా. ఓ 200 కోట్లు రాసుకుందాం. మార్చి 8 మార్చి 8 ఆ శివుని దర్శనం చేసుకుని డైరెక్ట్గా వచ్చి భీముని దర్శనం చేసుకోండి, అదిరిపోద్ది. ట్రైలర్ అయితే నిజంగా చెప్తున్నాను, పూనకాలు తెప్పించిందా మీకు? Welcome to Telugu cinema industry. Harsha గారు సార్, సీరియస్గా చెప్తున్నాను, ఈ మధ్య కాలంలో ఇంత టెంపో ఉన్న ట్రైలర్ చూడలేదు సార్. తప్పకుండా రేపు ఇదే టెంపో ఆ థియేటర్లో కాసుల వర్షం కురిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హరహర మహాదేవ శంభో శంకర. నాతో పాటు సార్ అనండి, హరహర మహాదేవ శంభో శంకర, జై భీమ్, జై భీమా. అది ఎవరు?
Thank you sir, thank you so much Saptagiri గారు.
అరే మర్చిపోయా, అప్పటి నుంచి ఒక హీరోయిన్ భలే ఉందిరా పక్కన కదా. వెళ్ళేటప్పుడు నెంబర్ ఇస్తా సరేనా? ఆ తర్వాత ఫోన్ చేసి మాట్లాడుకోండి. ఎల్లో.
100నా 108 ఏమి ఇస్తారో ఏంటో వెయిట్ చేసి చూడాలి. Thank you.